ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ దివ్య తిరుపతి గణేశ కర్కటే పూర్వ పాల్గొన్యం తులసి కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ఇరవై నాలుగో పాసురం ప్రియభగవంతుడు. ఈరోజు మనం అనుర్ ఉలగళం అనరు அன்று உலகளந்தாய் அடி போற்றி, சென்னங்கு தென்னை இலங்கை செற்றாய் திரள் போற்றி, புனச்சகடமுதத்தாய் புகழ் போற்றி, கனற்குடிலா விருந்த கசல் போற்றி, கனல் கொடையா வெடுத்தாய் குணம் போற்றி, வெண்பை வெண்பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றுன்னம் சேவகம் எத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோரெంబావాయ్. ఆండాల్ తిరువడిగళే శరణం. గోపికలు ఎట్లా ప్రార్థ భక్తి పరమ ప్రేమ రూప అని నారద భక్తి సూత్రం. గోపికలు ఎలా ప్రార్థించారో అట్లాగే లేచి నడిచి వచ్చిన శ్రీకృష్ణుడు సభా ప్రాంగణంలో సింహాసనం మీద కూర్చున్నాడు. ఒక పాదాన్ని పీఠంపై ఉంచి మరొక పాదాన్ని పైకెత్తి కూర్చున్నాడు. అప్పుడు గోపికలు స్వామి పాదాలు ఎర్రదనం కనిపించింది. వాళ్ళకి సహజంగా స్వామి పాదం ఎరుపని తెలియదు. పరమాత్మ యందున్న అవ్యాజమైన భక్తి వలన కలిగిన పవిత్రమైన పరమ ప్రేమ కలిగింది వాళ్ళకి. స్వామి పాదం కందిపోయింది, పడక గది నుండి ఇక్కడి వరకు నడిచి రావటంతో అని అనుకుంటూ దుఃఖించారు. ఆ ఎర్రదనం ఎప్పటికీ ఎప్పటికీ తగ్గుతుందో అని బెంగపడిపోతుంది. ఈ పాదం ఎప్పుడెప్పుడు ఎవరి కోసం ఎంతగా శ్రమపడి తలుచుకుంటూ ఆ పాదానికి మంగళం కలగాలని ఈ పాశంలో పాడుతున్నారు. ఒకప్పుడు బలిచక్రవర్తి నుండి సమస్త లోకాలను నీ అడుగులతో కొలిచిన త్రివిక్రమ, నీ పాదాలకు మంగళం. పద్నాలుగేళ్లు వనవాసంలో కటిక నేలపై రాళ్ళు రప్పలపై నడిచి లంకాధీశుని సమూలంగా నాశనం చేసిన శ్రీరామ, నీ పాదములకు శుభమంగళం. నీ చిన్ని పాదాలతో అందరికీ ఆశ్చర్యం కలిగిస్తూ శకటాసురుని తన్ని సంహరించిన చిన్న శిశువా, నీ పాదాలకు నిత్యమంగళం. వత్సాసురుని వడిసి విసిరినట్లు విసిరి చిన్న కృష్ణ కపిస్థాసురుని కూల్చిన బలరామానుజ, నీ పాదములకు శుభమంగళం. యోగఫలం యాగఫలంలో తనకు భాగము లేకుండా చేశావన్న కోపంతో ఇంద్రుడు కురిపించిన రాళ్లవాన నుండి గోపాలందను కాపాడటం కోసం నీ చిని నీ చిటికెన వేలుపై గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకున్న ఓ శ్రీకృష్ణ భగవానుడా, నీ దయకు దివ్యమంగళం. శత్రు సంహారం చేసే నీ చేతిలో దివ్యమైన సుదర్శనాయుధానికి జయమంగళం, నిత్య శుభమంగళం అంటూ స్వామి యొక్క గుణవైభవం గానం చేయటమే మా వ్రతం కాబట్టి నీ గురించి పాడి నీ దగ్గర నుండి పరణ వాయుధాన్ని పొందడం కోసం వచ్చాం. కనుక మా యందు దయ ఉంచి మా వ్రతాన్ని సంపూర్ణంగా చేసి సిద్ధింపజేయవయ్యా స్వామి అంటూ గోపికలు గోదాదేవితో కలిసి ప్రార్థిస్తున్నారు. కర్కటే పూర్వ పాల్గొన్యం తులసి కారణార్థం పాండే విశ్వాంబరాం గోదామందే శ్రీరంగనాయకం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరుపతి గణేశ్వర.